హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సవితా గిరిధర్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నిన్న పెట్టిన వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు ఒక గుడి చూపించబోతున్నాను. ఆ గుడికే వెళ్తున్నాను. అదేంటంటే ఒక చిన్న పల్లెటూరులో ఒక గణపతి గుడి ఉంది. అది చాలా ప్రతిష్ట గల గుడి, అంటే చాలా మహిమ గల గుడి. అందుకే ఆ గుడి నేను చూపించబోతున్నాను మీకు ఇప్పుడు. ఈ చుట్టూ పొలాలు, పొలాల మధ్యలోంచి ఇలా వెళ్తున్నాం మేము. అందుకే రోడ్ని కూడా కొంచెం షూట్ చేశాను. చుట్టూ కాటన్ చెట్లు ఉన్నాయన్నమాట, కాటన్ ట్రీస్. ఇది వచ్చేసి బతుకమ్మ వేయడానికి కట్టింది. ఇదేనండి ఆ గుడి. ఈ ఊరు వచ్చేసి పారెల్ల. మా అమ్మ వాళ్ళ ఊరికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చుట్టూ పొలాలు, చిన్న చిన్న పెంకుటిల్లు అలా ఉండి మధ్యలో గుడి ఉంటుంది. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఈ టెంపుల్ లోపల. అక్కడ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు. ఇది చాలా మహిమగల గుడి. నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పారు నాకు. అక్కడ ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాలను కూడా చాలా చెప్పారనమాట. ఇప్పుడు గుడి లోపల మొత్తం మీకు చూపిస్తాను. చాలా పెద్దగా ఉంది. ఇంత చిన్న పల్లెటూరులో ఎంత పెద్ద గుడి ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా విశాలంగా ఉందన్నమాట. అంటే ఎంతమంది వచ్చినా మనకి దర్శనానికి కానీ అక్కడ స్టే చేయడానికి అదంతా చాలా కంఫర్టబుల్గా వాళ్ళు కట్టారనమాట గుడి మొత్తము. చుట్టూ ప్రహరీ ప్రహరీ గోడ ఉండి ఒక ఫోర్ గేట్స్ ఉన్నాయి దీనికి. మెయిన్ గేట్ కాకుండా ఇంకా టూ త్రీ గేట్స్ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చి నవగ్రహాలు. ఇది వచ్చేసి గణపతి లోపల. ఇది ప్రతిష్ఠించిన గణపతి కాదు, అక్కడే వెలిసిన గణపతి. ఇది స్వయంభూ గణపతి అంటారు దీన్ని. చాలా మహిమ గలది. ఇక్కడ మనం ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా తీరుతాయి. అక్కడ ఉన్న పూజారులు చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాల్ని మాకు చెప్పారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ముడుపులు కట్టి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. అందుకే గణపతి విగ్రహం కూడా చెక్కినట్టుగా ఉండదన్నమాట, న్యాచురల్గా ఉంటుంది. ఇది స్వయంభూ గణపతి కాబట్టి ఇలా న్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడు గుడి చుట్టూ కూడా నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ హోమగుండం ఉంది, ఒక పెద్ద వేప చెట్టు ఉంది, దానికి అందరూ ముడుపులు కడుతున్నారు. చూడండి, అక్కడ పెద్ద వేప చెట్టు ఉంది. ఇక్కడ ముడుపులు కట్టి ఏదైనా మొక్కుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది. అందుకని ఇక్కడ ముడుపులు కడుతున్నారు. ఇది ధ్వజ ధ్వజస్తంభం. ఇంకొంచెం ముందుకెళ్తే హోమగుండం కూడా ఉంది. ఇక్కడ లేని ఫెసిలిటీ లేదనమాట. ఎంత పల్లెటూరులో అయినా కూడా గుళ్ళో అన్ని ఫెసిలిటీస్ పెట్టి పెట్టారనమాట. అంటే ఏదైనా హోమం చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి హోమం చేసుకోవచ్చు. ఇది గుడి బ్యాక్ సైడ్ సైడ్కి చూడండి ఎంత పెద్దగా ఉంది, ఎంత పెద్ద విశాలంగా ఉందో. నాకైతే చాలా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉంది. ఫస్ట్ థింగ్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్లో.
ఇది చూడండి గుడి బ్యాక్ సైడ్. ఇక్కడ వచ్చేసి పురాణం చెప్పడం కానీ, ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఇక్కడ చెప్పడం కానీ, ఏదైనా పూజ చేయడం కానీ ఈ ప్లేస్లో చేస్తారు. దానికోసం సపరేట్గా షెడ్ వేసి అక్కడ మైక్ సెట్స్ కూడా పెట్టారు చూసారా. ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఏదైనా తులసి కళ్యాణం అలాంటివి జరిగినప్పుడు కూడా అక్కడ చేస్తారు. ఇది వచ్చేసి హోమగుండం, దానికి కూడా సపరేట్గా పెద్దగా హోమగుండం కట్టేసి పక్కన పెట్టేశారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ జ్యోతి అంటే మట్టి, ఏమంటారు, బియ్య పిండితో చేసి జ్యోతిని వెలిగించారు ఇక్కడ. ఇది కార్తీక మాసం కదా, అందుకే ఇక్కడ జ్యోతిని కూడా వెలిగించాను వెలిగించారు ఇక్కడ అందరూ. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు టెంపుల్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, మరి ఉంటాను ఫ్రెండ్స్. రేపు ఇంకో కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.